కావలి ప్రజలకు అందుబాటులో హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట ఒకటవ లైన్ నందు ప్రారంభించబడింది. కావలి రూరల్ ప్రాంత ప్రజలకు తక్కువ ఖర్చుతో దంత సమస్యలకు చికిత్స అందించేందుకు హ్యాపీ దంత వైద్యశాల మన కావలిలో. హ్యాపీ దంత వైద్యశాల నందు ప్రత్యేక చికిత్సలు, ఇంప్లాంటేషన్ ద్వారా శాశ్వత దంతాలు ఏర్పాటు చేయడం, సిరామిక్ ఫిక్స్డ్ పళ్లు కట్టడం, యాక్సిడెంట్ కేసులు, దవడవాపులు, చిగుళ్లలో రక్తం కారడం, రూట్ కెనాల్ ద్వారా నొప్పి లేకుండా పిప్పి పళ్లకు చికిత్స చేయడం, చిన్నపిల్లల దంత సమస్యలు, షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక చికిత్స కలదు. దంత వైద్య వృత్తిలో ఎంతో అనుభవం గడించిన doctor Gosala Lakshmidhar Reddy, cosmetic dental surgeon, Kethireddy Maitreyi అనుబంధ దంత వైద్యుల సారథ్యంలో విజయవంతంగా వైద్య సమస్యలు పరిష్కరిస్తున్న హ్యాపీ దంత వైద్యశాల క్రిస్టియన్ పేట ఒకటవ లైన్, కావలి. ఇక మీ దంత సమస్యలను పరిష్కరించుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి double nine five one three two double four one two.
Alluru మండలం సింగంపేట వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బొలెరా వాహనం తిరగబడి ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులు ఉప్పాల సీనయ్య, బండ్ల ప్రసాదులు. వీరు కావలి మండల బట్లదిన్న గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు. వీరంతా ఇంటి స్లాబ్ పనులకు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. సమాచారం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. హుటాహుటిన అల్లూరులోని ప్రభుత్వ వైద్యశాలకు చేరుకున్నారు. మార్చిలోని మృతదేహాలను పరిశీలించి మృతుల కుటుంబ సభ్యులను ఓదార్చి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ప్రవీణ్, ఒక అబ్బాయి పేరు హజరత్. ఎల్లున్నారు ఒకసారి స్టేటస్ కావాలి. యాక్సిడెంట్ కేసులు ముగ్గురు వచ్చున్నారు.
అంటే అసలు ఇద్దరు మనూరోళ్ళేనా?
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
కావలి నియోజకవర్గంలో ఈరోజు నెలకొల్లిన ఒక విషాద సంఘటన, ఇద్దరిని కోల్పోవడం జరిగింది. కావలి రూరల్ మండలం తాళ్లపాలెం పంచాయతీ బట్లదిన్ని గ్రామానికి సంబంధించినటువంటి కార్మికులు నిరంతరం కూడా కూలి పనులు చేసుకొని జీవించేటువంటి వీరు ఈ రోజున అల్లూరు మండలంలోని గోగులపల్లి గ్రామానికి బేల్దారు పనులకి వస్తూ సింగపేట గ్రామం వద్ద బొలెరో యాక్సిల్ విరిగిపోయి వివిధ మెకానికల్ కారణాల వల్ల దాంట్లో ఉండే సామాన్లు బండి బోల్తా పడినందువల్ల ఈరోజు ఇద్దరు దుర్మరణం చెందడం జరిగింది. వారితో పాటుగా ట్రక్కులో ఉన్నటువంటి మరి నలుగురు కూడా ఈరోజు గాయాలు కావడం జరిగింది. వారందరినీ కూడా nellore వివిధ హాస్పిటల్కి, బొల్లినేని హాస్పిటల్కి ఒక ముగ్గురిని, వేరే ప్రైవేట్ హాస్పిటల్కి ఇంకొకరిని తరలించడం జరిగింది. పోలీసు వారు ఇమీడియట్లీ అప్రమత్తమై బాడీలు రెండింటిని కూడా అల్లూరులో ఉండేటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొచ్చి ఇప్పుడే పోస్ట్ మార్టం కూడా నిర్వహించడానికి సిద్ధం చేస్తున్నారు. కార్తీక మాసంలో ఆ ఊరు గ్రామస్తులు అందరూ కూడా కలిసి మూడు రోజుల కిందటనే అయ్యప్ప స్వామి యొక్క పడి పూజను కూడా ఘనంగా కూడా నిర్వహించుకోవడం కూడా జరిగింది. దురదృష్టం ఈ రోజున ఆ గ్రామానికి చెందిన ఇద్దరిని కోల్పోవడం కూడా జరిగింది. ఈ విషాద సంఘటనకి ముక్త కంఠంతో కావలి ప్రజానీకం చింతిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, అదేవిధంగా ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని దేవుణ్ణి కోరుకుంటూ క్షతగాత్రుల్ని ఈరోజు వెళ్ళి హాస్పిటల్లో కూడా పరామర్శించేటువంటి కార్యక్రమం కూడా మేము చేయబోతున్నా. అదేవిధంగా వీళ్ళిద్దరిని దహన సంస్కారాలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి ఈరోజే పూర్తయ్యేటట్టు చేయటం కూడా జరుగుతుంది. వారందరూ కూడా పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ యాభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఇద్దరు కూడా చనిపోయారు. నిరంతరం కూలి చేసుకుని కుటుంబాన్ని పోషించేటువంటి యజమానులు దుర్మరణం అవటం ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ప్రభుత్వ పరంగా అందించాల్సినటువంటి చేయూతను అందించే విధంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వీలంత వరకు ప్రభుత్వం నుంచి ఏవైతే రావడానికి అవకాశం ఉందో అవన్నీ కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ఒక వ్యక్తికి తెలుగుదేశం సభ్యత్వ కార్డు కూడా ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఆ వ్యక్తి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ అన్ని పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ఫర్దర్ ఫార్మాలిటీస్, ఫర్దర్ ఇన్సూరెన్స్ ద్వారా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టు తప్పకుండా నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా ఆ కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నా. నిజంగా ఇది మా కావలి నియోజకవర్గంలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటనగా భావిస్తున్నాను.